హాయ్ హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను బాగున్నానండి, మీరందరూ కూడా బాగున్నారని ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మన సబ్స్క్రైబర్ అడిగినటువంటి ఒక డౌట్ అండి. అంటే 2025లో ఒక 10 గ్రాముల బంగారం ఒక బార్ కానీ లేదా కాయిన్గా కొనాలి అంటే నెలకి ఎంతవరకు సేవింగ్స్ చేయాలి, ఎట్లా ప్లానింగ్ వేసుకోవాలి అని చెప్పి అడిగారు. ఎస్టిమేషన్ కూడా అడిగారు, అంటే మనకి ఎంతవరకు పోవచ్చు 2025లో గోల్డ్ ప్రైస్ అని చెప్పి అడిగారు. సో ప్రజెంట్ అయితే గోల్డ్ ప్రైస్ 2000 అంటే 22 క్యారెట్ అండి, 7200 7300 అట్ల వరకు ఉంది. అంటే ఈ డిసెంబర్కి మనం ఒకవేళ 7500 ఎక్స్పెక్ట్ చేసినా, అంటే పెరిగినా చెప్పలేమండి, కరెక్ట్గా మనం పెరుగుతుందా తగ్గుతుందా అనేది మనం చెప్పలేము. అది వరల్డ్ మార్కెట్ అనమాట. సో బులియన్ మార్కెట్ బట్టి మనం జస్ట్ ఇమాజ్ చేసుకోవాల్సిందే. సో ఈ నిన్న 7200 ఉండింది కదా, సో ఈరోజు 7300 7400, ఒక 7500కి ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఈ మంత్, అంటే ఈ డిసెంబర్కి. లేదు 2025కి గోల్డ్ ప్రైస్ ఒకవేళ యావరేజ్గా మళ్ళీ పెరుగుతూనే ఉంటుంది కదా, ఎంతో కొంత ఇయర్ ఇయర్కి పెరుగుతుంది. ఆ విధంగా మనం 7800 నుంచి 8000 వరకు ఎక్స్పెక్ట్ చేద్దాము. సో జస్ట్ ఇది ఎక్స్పెక్టేషన్ మాత్రమే, దాన్ని బట్టి మనం క్యాలిక్యులేషన్స్ చేసుకుందాము. సో ఇక్కడ ఎవ్రీ మంత్ సేవింగ్స్ చేసి కొనడం బెస్ట్ అండి. ఎందుకంటే మనం ఇయర్ ఎండింగ్ దాకా వెయిట్ చేసి సంవత్సరం అంతా అంటే 2025 అంతా కూడా మేము సేవింగ్స్ చేసుకొని తర్వాత కొంటాము మంత్ ఇయర్ ఎండింగ్లో అంటే అది మనకి లాస్ అనమాట. సో ఇయర్ ఎండింగ్ అంతా అంటే మనం సేవింగ్స్ అకౌంట్లో వేసుకున్నాం, ఇంకా ఎక్కడో వేసుకున్నాం చేయడం వల్ల అది నష్టం అండి. ఎప్పటికప్పుడు కొనాలి గోల్డ్. ఎట్లా అంటే మనం ఎవ్రీ మంత్ మీరు టార్గెట్ పెట్టుకోండి. ఎవరైనా అండి, అందరికీ చెప్పేది నేను, మీరు ఎంతైనా టార్గెట్ పెట్టుకోండి. ఇక్కడ 10 గ్రాములకు అడిగారు కాబట్టి చెప్తున్నాను. బట్ 2 గ్రాముల, 4 గ్రాముల, 5 గ్రాముల, 1 గ్రామ్ అనేది 2025 జనవరి నుంచే టార్గెట్ పెట్టుకోండి. దానికోసం డిసెంబర్ నుంచే ప్లాన్ చేయండి అని నేను ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పున్నాను. సో ఎవ్రీ ఇయర్ ఎండింగ్ కాకుండా ఎవ్రీ మంత్కి లేదా ఎవ్రీ 2 మంత్స్కి లేదా ఎవ్రీ 3 మంత్స్కి, మ్యాక్సిమం 3 మంత్స్ కూడా ఎక్కువే అండి. సో మనకి గోల్డ్ ప్రైస్లో డిఫరెన్స్ వచ్చేస్తుంది. మళ్ళీ ఒకవేళ పెరిగిందనుకోండి, అరే లాస్ట్ మంత్ కొనుంటే బాగున్నే అనిపిస్తుంది. అందుకనే నేను చెప్పేది ఏమంటే ఎవ్రీ 20 డేస్కి అంటే మీకు వచ్చే ఇన్కము మీరు ఎంత చేర్చి పెట్టగలరు, మీరు ఎంత ఇంట్లో ఖర్చులు తగ్గించుకోగలరు, మీకు వచ్చిన ఆదాయాన్ని ఎట్లా పెంచుకోగలరు, లేదా వచ్చిన అంటే కాన్స్టెంట్గా ఉంటుంది మాకు ఆదాయం అన్నప్పుడు మనం ఖర్చులు తగ్గించుకొని సేవింగ్స్ పెంచుకోవాలి. సో ఒకవేళ మీకు డే బై డే ఏదైనా బిజినెస్ ఉండి మీకు బాగా బిజినెస్లో ఈ మంత్ బాగా జరిగింది అన్నప్పుడు ఆ ఎక్స్ట్రాగా మీకు ఏదైతే ఇన్కమ్, ఇప్పుడు ప్రతి నెల ఒక 10,000 ఇన్కమ్ ఉంటుందనుకోండి, ఈ నెల మీకు ఒక 15,000 బాగా బిజినెస్ జరిగి, అంటే బిజినెస్ చేసే వాళ్ళకి చెప్తున్నాను, ఒక 15,000 మీకు పెరిగిందనుకోండి. సో ఆ 15,000కి మీరు ఖర్చు పెట్టేయకుండా ఆ నెలంతా వచ్చింది కదా అని మళ్ళీ దుబారా చేసేయకుండా ఆ ఎక్స్ట్రా ఏదైతే వచ్చి ఉంటుందో దాన్ని 100% సేవింగ్స్ మీదే పెట్టండి. అంటే మీరు గోల్డ్ మీదే పెట్టండి అని చెప్పను. సో నేను సేవింగ్స్ అన్నీ కూడా ఒక 4-5 రకాలుగా చేసుకోండి అని చెప్తాను కదా, అదే ఫాలో అవ్వండి. మీకు ఎక్స్ట్రా ఇన్కమ్ ఏదైతే వచ్చిందో మీకు 10,000తోనే మీరు మామూలుగా బడ్జెట్ వేసుకోండి ఇంటికి. అంటే ఉదాహరణగా చెప్తున్నానండి, 10,000 అంటే 10,000 కాదు. సో ఏదైతే ఎక్స్ట్రా ఇన్కమ్ మీకు బాగా వచ్చింది అన్నప్పుడు దాన్ని 80% మీరు సేవింగ్స్లో పెట్టేసేయండి, ఒక 20% ఎమర్జెన్సీ ఫండ్లో పెట్టండి. ఎందుకంటే మళ్ళీ ఒక మంత్ మీకు బిజినెస్ లాస్ అయినా లేదా బిజినెస్ తక్కువగా ఉన్నా కూడా మనం మళ్ళీ కాంపెన్సేట్ చేసుకోవచ్చు ఆ 20% అమౌంట్ తీసి. అంటే బిజినెస్ వాళ్ళకి చెప్తున్నాను. సో మనకి యావరేజ్గా 2025లో 7,700 అనుకుందాం గ్రాము. సో దాని ప్రకారంగా క్యాలిక్యులేట్ చేద్దామండి. 10 గ్రాములకి మనకి 77,000 అవుతుంది. మనకి ఇంక విఏ అంటే కాయిన్స్ బార్సే కదండి. మనకి ఎట్లా అంటే జ్యువెలరీ కొనాలంటే చిట్టు వేసుకోవాల్సిందే కంపల్సరిగా. కాబట్టి కాయిన్స్ బార్స్ అనుకుంటున్నారు కాబట్టి మనకి VA charges, dyeing charges 2% అయితే మనకి 1,540 అవుతుంది. మళ్ళీ జిఎస్టీ ఒక 3% కలుపుకుంటే 80,800 చిల్లర అండి. సో మనం రౌండ్ ఫిగర్ గానీ తీసుకుందాం, 81,000 అన్నట్టుగా నేను ఇక్కడ చెప్తున్నాను. 81,000ని మనం 2025 మీరు రేపటి నుంచే కూడా స్టార్ట్ చేయండి. ఎందుకంటే ఇది 2025కి మన టార్గెట్ అనుకోండి, ఎండింగ్కి. ఇప్పుడు మనకి ఇంక డిసెంబర్ రాబోతుంది కదా, సో 2025 డిసెంబర్కి మనకి టార్గెట్ అనుకోండి. అంటే అందరికీ కాదండి, ఇది అడిగిన వాళ్ళకి చెప్తున్నాను. ఇదేలాగా మీకు తక్కువ మీరు 5 గ్రామ్స్కి, 4 గ్రామ్స్కి, 3 గ్రామ్స్కి అట్లా టార్గెట్ పెట్టుకోండి. నెక్స్ట్ 81,000ని మనం ప్రతి నెల అంటే మీకు మంత్లీ శాలరీ వస్తుంది అనుకునే వాళ్ళకి 6,750 రూపాయలు అయితే సేవింగ్స్ చేయాలి మీకు ఈ టార్గెట్ రీచ్ అవ్వాలి అంటే. లేదు వారం వారం మాకు పేమెంట్ వస్తుంది అనుకున్న వాళ్ళు 1,690 రూపాయల వరకు మీరు పక్కన తీసి పెట్టాలి. లేదు డైలీ ఇన్కమ్ ఉంది మాకు అంటే, డైలీ అంటే ఏది కిరాణా కొట్టు షాప్ వాళ్ళకి డైలీ ఇన్కమ్ ఉంటుంది, టీ స్టాల్ ఉన్న వాళ్ళకి డైలీ ఇన్కమ్, ఏదైనా ఫ్యాన్సీ స్టోర్ ఉన్న వాళ్ళకి డైలీ ఇన్కమ్ ఉంటుంది. అంటే డైలీ అంటే బిజినెస్ చేసుకునే వాళ్ళకి ఈ తోపుడు బండి, వెజిటేబుల్స్, ఫ్రూట్స్ ఇంకేదైనా కూడా, లేదా లేబర్ వర్క్ డైలీ లేబర్కి వెళ్ళే వాళ్ళు కూడా డైలీ వస్తుంది లేదా వీక్లీ వస్తుంది. సో ఎట్లయితే ఏముందండి, డైలీ ఇన్కమ్ ఉందనుకునే వాళ్ళు 30 డేస్కి అయితే 225 రూపీస్ సేవింగ్ చేయాలి. ఆ 31 డేస్ వచ్చిన మంత్కి 217 రూపీస్ సేవింగ్స్ చేయాలి.
సో మనం ఎప్పుడు గోల్డ్ అట్ ఎ టైం అనేది మనం గోల్డ్ బార్ కానీ కాయిన్ కానీ కొనలేం. అంటే ఒకేసారి 10 గ్రాములు టార్గెట్ పెట్టుకొని ఒకేసారి 10 గ్రాములకి మనం సేవింగ్స్ చేసి కొనలేము ఇందాక చెప్పినట్లుగా. కాబట్టి మనం చిన్న చిన్నగా, అంటే ఒకేసారి 10 గ్రాముల బారు అని టార్గెట్ పెట్టుకున్నంత మాత్రాన ఒకే 10 గ్రాముల ఒకే వస్తువు కొనాలని కాదు, మీరు చిన్న చిన్నగానే తీసుకోండి. నా సజెషన్ ఏమంటే ఇప్పుడు 1 గ్రాము లేదా 2 గ్రాములు లేదా 0.500 మిల్లీగ్రామ్స్ అంటే అర్ధ గ్రాము ఇట్లనే తీసుకోండి. హుండీ సేవింగ్స్ మస్ట్ అండ్ should హుండీ అండి. ఆడవాళ్ళకి మల్టిపుల్ హుండీ సేవింగ్స్ చేసుకోండి. అంటే మీరు ఎట్లా సేవింగ్స్ చేస్తారో దాన్ని బట్టి, ఇప్పుడు మీరు వారం వారం ఒక 1000 రూపాయలు సేవింగ్స్ చేశారనుకోండి, ఎవ్రీ 15 డేస్ కూడా కాయిన్స్ కొనుక్కోవచ్చు. అంటే మీరు సేవింగ్ చేసే అమౌంట్ బట్టి హుండీ ఎప్పుడు ఓపెన్ చేయాలనేది మీరు నిర్ణయించుకోండి. ఎవ్రీ 15 డేస్కి ఒకసారి హుండీ తీసుకొని, అంటే హుండీ సేవింగ్స్ అంతా తీసుకొని కాయిన్ కొనుక్కుంటారో, లేదా ఎవ్రీ 30 డేస్కు, లేదా 40 డేస్కా, లేదా వారం వారం చేయగలరా, లేదా ఎవ్రీ 60 డేస్కో అంటే 2 నెలలకి, అట్లా మీకు అమౌంట్ ఎంత గ్యాదర్ అవుతుందనేది హుండీ సేవింగ్స్ పెట్టుకోండి. డైరీలో నోట్ చేసుకోండి, లేదా క్యాలెండర్లో అయినా పర్ డే ఎంత సేవింగ్స్ చేస్తున్నారో నోట్ చేసుకోండి. యావరేజ్గా మీకు ఇంత అమౌంట్ వచ్చింది అనుకున్నప్పుడు ఓకే, అంటే గోల్డ్ ప్రైస్ కూడా చెక్ చేసుకుంటూ ఉండండి. ఎప్పుడు కొనాలి అంటే గోల్డ్ కొంచెం గోల్డ్ ప్రైస్ తగ్గినా, అంటే మనకి ఎక్కువ డిఫరెన్స్ అయితే ఉండదు, తగ్గింది అంటే ఒక 50, 100, 200, 300 ఇట్లా అప్స్ అండ్ డౌన్స్ ఉంటుంది చూడండి. అప్పుడు చూసుకోండి వారం ముందు నుంచి ఎలా ఉందనేది నోట్ చేసుకోండి. లేదా మన షార్ట్స్లో నేను ఎవ్రీడే మీకు గోల్డ్ ప్రైస్ అప్డేట్ చేస్తున్నాను కాబట్టి ఒకసారి చెక్ చేసుకొని గోల్డ్ ప్రైస్ కొంచెం నిన్నటి మీద తగ్గింది, 2 రోజుల మీద ఈరోజు బాగా తక్కువగానే ఉంది అనుకుంటే ఒక మార్జిన్ పెట్టుకోండి. అంటే ప్రైస్ ఇంత ఉంటే కొనుక్కోవచ్చు అని. మరి భారీగా తగ్గిపోతుంది అని ఎక్స్పెక్ట్ చేయడానికి ఉండదు గోల్డ్ విషయంలో. భారీగా పెరగచ్చు అనే దానికి మనకు గ్యారంటీ లేదు, కానీ భారీగా తగ్గుతుంది అనేది మాత్రం గ్యారంటీగా చెప్పలేము. కాబట్టి ఒక యావరేజ్గా పెట్టుకోండి. గోల్డ్ ప్రైస్ ఎంత వస్తే కొనుక్కుందాము అని పెట్టుకున్నారనుకోండి, సో ఆ ఎక్స్పెక్టేషన్కి మీకు దగ్గరగా రీచ్ అయింది అనుకోండి ప్రైస్, అప్పుడు మీరు కొనుక్కోండి. అట్లా చేయండి. ఇప్పుడు 7200, 7300 ఉందనుకోండి, మనకు అట్లీస్ట్ ఒక 6500, 6300 వరకు వస్తే కొందాము అనుకుంటాం కదా, అట్లా ఒక లిమిటేషన్ పెట్టుకోండి. ఆ దగ్గరకు వచ్చినప్పుడు కొనుక్కోండి, అట్లా కొనండి. నెక్స్ట్ ఇంకా హోమ్ మేకర్స్ ఎలా సేవింగ్స్ చేసుకోవాలి అంటే ఎర్నింగ్స్ లేని వాళ్ళంటే యాజ్ యూజువల్గా అండి ఎక్స్పెన్సెస్ రెడ్యూస్ చేసుకోవడమే మనం ఫస్ట్ మంత్రం. అంటే ఆదాయం లేనప్పుడు ఉండే ఆదాయంలోనే మనం కొంచెం ఖర్చులు అనేది తగ్గించుకోవాలి. ఖర్చులు తగ్గించుకోవాలి అంటే మళ్ళీ పిసినారితనంగా నెగిటివ్ కామెంట్స్ పెడుతున్నారండి. అంటే పిసినారితనంగా ఉండాలా, తినకూడదా, భోంచేయకూడదా, ఇట్లంతా నేను ఏ వీడియోలైనా చెప్పానండి? మీరే చెప్పండి. అనవసరంగా ఒకరిని ఏమంటారు బ్లేమ్ చేయకండి. ఎందుకంటే హర్ట్ చేయడం వల్ల ఏమొస్తుంది చెప్పండి? కమెంట్స్ రూపంలో హర్ట్ చేస్తే బాధ ఎవరికి ఉంటుంది? మీరు ఏమో సరదాగా మీ కామెంట్స్లో నవ్వుతూ కమెంట్ అయితే పెట్టేస్తారు.
10 మందికి ఏదో ఒక మంచి విషయాలు చెప్పాలనే కదా ఈ వీడియో అనేది, ఈ ఛానల్ అనేది నేను పెట్టాను. సో ఏదో ఒకటి నాకు తెలిసింది, నేను ఫాలో అయ్యేది, నేను తెలుసుకున్నది, నేను తెలుసుకుంటున్న విషయాలు 10 మందికి షేర్ చేస్తున్నాను. సో ఒక నెగిటివ్ కామెంట్స్ పెట్టకండి దయచేసి. మీరు నెగిటివ్ కామెంట్స్ పెడుతూ ఉన్నారంటే నేను కామెంట్స్ బార్ అయితే ఆపేస్తాను, ఆఫ్ చేసేస్తాను, నాకేమి నష్టమేమీ లేదు. కమెంట్స్ ఆన్లో ఉంటే 10 మందికి వాళ్ళ డౌట్స్ అడుగుతారు, వాళ్ళకి ఏదైనా మంచి తెలియని విషయాలు అడుగుతారు, అవన్నీ మనం ఎక్స్ప్లెయిన్ చెయ్యాలి అని ఒక మంచి ఉద్దేశంతోనే నేను కమెంట్ సెక్షన్ అనేది ఆన్లో ఉంచుతున్నానండి. సో కమెంట్ సెక్షన్ నేను ఆఫ్ చేసుకుంటే మీరు ఎవ్వరూ కూడా కమెంట్స్ పెట్టలేరు. సో నెగిటివ్గా పెట్టే వాళ్ళు ఒకసారి ఆలోచించండి, ఎందుకంటే పాజిటివ్గా ఎక్కువ మంది పెడతారు, నెగిటివ్గా తక్కువ మంది పెడతారు. మీరు పెట్టే ఒక కమెంట్స్ వల్ల నేను కమెంట్స్ ఆపేసుకున్నాను అంటే దానివల్ల మిగిలిన 10 మందికి సహాయం లేకుండా పోతుంది. వాళ్ళకి సలహా ఇచ్చే వాళ్ళు లేరని కాదు, మన ఛానల్ నుంచి ఏదో ఒక మంచి సలహా అడుగుతూ ఉంటారు, చెప్తూ ఉంటాను కదా. సో వాళ్ళందరికీ కూడా మీరు ఏం చేశారో ఇంక మీరు ఊహించుకోండి. సో మీ వల్ల 10 మంది సఫర్ అవుతున్నారు అంటే అది మంచి విషయమా కాదా అనేది మీరే ఆలోచించుకోండి, నెగిటివ్గా కామెంట్స్ పెట్టేవాళ్ళు. ఓకేనా? నేనైతే చక్కగా నెగిటివ్ కామెంట్స్ వస్తున్నాయి అని చెప్పి నేను ఆఫ్ చేసేసుకోవచ్చు, నాకేం ప్రాబ్లం లేదు. బట్ నేను వీడియోస్ అయితే యాజ్ యూజువల్గా చేసుకుంటాను. చూసిన వాళ్ళు, నచ్చిన వాళ్ళు లైక్ చేస్తారు, వాళ్ళకి ఏదైనా సజెషన్, వాళ్ళ సమస్యల్లో ఉంటే వాళ్ళకి ఏదైనా ఒక పరిష్కారం దొరికింది అని హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. సో అదొకటి ఆలోచించుకోండి. మళ్ళీ మళ్ళీ టాపిక్ డైవర్ట్ అయితే వీడియో కూడా లెంత్ ఎక్కువ అయిపోతుంది. సో ఇక్కడ ఎక్స్పెన్సెస్ రెడ్యూస్ చేసుకోవడం అంటే మ్యాక్సిమం మనం ఎంత చేయగలమో అంత. ఇప్పుడు రోజులో అంతా కూడా మనకు ఒక 200 ఖర్చు అవుతుంది అనుకోండి, లేదా 300 అంటే టోటల్గా అన్నీ కలుపుకొని 300 ఖర్చు అవుతుంది అంటే ఒక 250, 270 రూపాయలు ఖర్చు పెట్టండి, ఒక 30 రూపీస్ సేవింగ్స్ చేయండి. అంటే మనకు ఎక్కడ అవకాశం ఉందో, ఎక్కడ స్కోప్ ఉంటుందో అక్కడ మాత్రమే మనం సేవింగ్స్ చేయగలం, అక్కడ మాత్రమే మనం కొంచెం ఖర్చు అనేది తగ్గించగలం. స్కోప్ లేని దగ్గర చేయలేం కదా, మస్ట్ అండ్ should. ఇప్పుడు కరెంటు బిల్లు వచ్చింది 500 రూపీస్. సో ఈ నెల తగ్గించుకోలేకపోవచ్చు, కొంచెం జాగ్రత్తగా ఉండి మనం జాగ్రత్తగా లైట్లు వేసుకోవడం, ఆఫ్ చేసుకోవడం, ఎక్కడైతే మనం ఉంటామో అక్కడ మాత్రమే లైట్లు ఫ్యాన్లు తిరుగుతూ ఉంటే పక్క రూమ్లో కూడా కొన్నిసార్లు పిల్లలు వేసేస్తూ ఉంటారు, అవన్నీ కూడా మనం గమనించుకొని ఆఫ్ చేసుకుంటూ ఉంటే నెలంతా మీరు పాటించి చూడండి, నెక్స్ట్ మంత్కి ఒక 450 రూపీస్ వస్తుందేమో. అట్లా అండి నేను చెప్పేది. సో మనం కొంచెం కేర్ఫుల్గా ఉండి ఎక్కడ వేస్ట్ అవుతుంది, ఎక్కడ వేస్ట్గా మనం వేరే ఖర్చులు అండి, డైరెక్ట్గా చేతి నుండి పెట్టే ఖర్చులు కాదు, ఇండైరెక్ట్గా ఉండే విషయాలు కూడా చెప్తున్నాను. అంటే ఒక వాటర్ బిల్ కావచ్చు, ఒక కరెంటు బిల్లు కావచ్చు, ఒక గ్యాస్ కావచ్చు. సో మనం వేస్ట్గా ఎక్కడైనా చేస్తున్నామా అనేది ఆడవాళ్ళు ఇంట్లో ఉంటారు కాబట్టి ఆలోచించుకొని కొంచెం రెడ్యూస్ చేసుకుంటే, హస్బెండ్ మీకు ఎవ్రీ మంత్ కరెంటు బిల్లుకి ఒక 500 ఇచ్చారనుకోండి, సేవింగ్స్ చేయడం వల్ల 50 రూపాయలు మీరే సేవింగ్స్ చేసినట్లే కదా. ఆ 50 రూపాయలు మీరే హుండీలో వేసుకోండి అంటే ఉదాహరణగా చెప్తున్నాను.
సో అట్లా మల్టిపుల్ హుండీ సేవింగ్స్ చేయండి. కాయిన్స్ అన్నీ కూడా ఒక దగ్గర 10 రూపీస్, 20 రూపీస్ అన్నీ ఒక హుండీలో అట్లా చేస్తారంటే మీకు కాయిన్స్ మిగిలిందనుకోండి ఖర్చు పెట్టగా కాయిన్స్ హుండీలో వేయండి. కాయిన్స్ హుండీస్ మాత్రము ఎవ్రీ 3 మంత్స్కి, 6 మంత్స్కి, 1 ఇయర్కి ఒకసారి మాత్రమే మనం ఓపెన్ చేసుకుంటే మనకు కొంచెం మంచి ఫిగర్గానే అమౌంట్ వస్తుంది. సో నోట్లు అనేది మీ ఇష్టం, మీకు లక్కీ నెంబర్ ఉన్న నోట్లన్నీ సేవ్ చేస్తారు, లేదా కొత్త నోట్లు సేవింగ్స్ చేస్తారు, లేదా మీ టార్గెట్లో 50 రూపీస్ నోట్ ఉంటే మీరు ఖర్చు పెట్టగా మిగిలింది వాటిల్లో 50 రూపీస్ నోట్ ఉంటే వెంటనే ఆ 50ని వెళ్ళి తీసుకెళ్ళి హుండీలో వేసేయడం, అట్లా ఏదో ఒక టార్గెట్ పెట్టుకోండి. లాస్ట్ ప్రీవియస్ వీడియోస్ చెప్పాను కదా. సో కొత్త నోట్లు కొంతమంది సేవింగ్స్ చేస్తారు, 20 రూపాయల నోట్లు ఏ సేవింగ్స్ చేసేవాళ్ళు ఉంటారు, 500 రూపీస్ చేసేవాళ్ళు ఉంటారు. సో అది వాళ్ళ వాళ్ళ పాసిబిలిటీని బట్టి సేవింగ్స్ చేస్తూ రండి. నెక్స్ట్ బడ్జెట్ వేసుకోండి. ఎప్పుడు కూడా మీ ఆదాయం ప్రతి నెల కూడా అండి, క్యాలెండర్లో కాదు కానీ ఒక డైరీ, ఒక నోట్బుక్ ఇట్లా పెట్టుకొని మీ ఆదాయం, మీ ఖర్చులు, ప్రతి ఒక్క ఖర్చు రాయండి. ప్రతి నెల మీ ఖర్చులు రాస్తే ఏ మంత్ ఎక్కువైంది, ఏ మంత్ తక్కువైంది చూసుకోవచ్చు. ప్రతి 2-3 నెలలకు ఒకసారి ఆ లెక్కలన్నీ మళ్ళీ మనం రివర్స్ అంటే రివిజన్ చేసుకున్నామంటే ఎక్కడైనా అనవసరమైన ఖర్చు పెట్టామా అనేది ఒక ఐడియాకు వస్తుందన్నమాట. అంటే ఇక్కడ ప్రతి నెల దీన్ని ఖర్చు పెడుతున్నాము, దీన్ని పెద్దగా అవసరం లేదని మీకు అనిపిస్తుంది. సో 2-3 నెలలకు ఒకసారి మనం వెనక్కి వెళ్ళి చూసుకున్నామంటే ఏ నెలలో ఖర్చు ఎక్కువైంది, ఏ నెలలో తక్కువైంది, తక్కువైనప్పుడు మనం ఏం చేసాం, ఎక్కువైనప్పుడు ఎక్కడ ఎక్కువైంది అనేది ఒకసారి మీరు కంపేర్ చేసుకున్నారంటే ఆ పెడుతున్న ఖర్చు అవసరమా అనవసరమా అనేది కూడా మనం లెక్కలు వేసుకోగలుగుతాం. సో ఇదంతా కూడా ఎవరికి అవసరం అంటే మిడిల్ క్లాస్ వాళ్ళకే అవసరం అండి. కాబట్టి నేను అందుకనే మిడిల్ క్లాస్ వాళ్ళు, బిలో మిడిల్ క్లాస్ వాళ్ళకి కొంచెం డబ్బు మనం సేవింగ్స్ చెయ్యాలి అంటే ప్రతిదీ కొంచెం క్యాలిక్యులేటెడ్గానే ఉండాలి. సో అలా ఉండగలిగితేనే మనం కూడా 10 రూపాయలు సేవింగ్స్ చేసుకుని చక్కగా మనం అనుకున్నది ఏదైనా చేయగలం, అంతే. సో ఇంకా అన్వాంటెడ్ ఎక్స్పెన్సెస్ అయితే బాగా రెడ్యూస్ చేయండి. అంటే నీడ్ వేరు, ఇప్పుడు అవసరం ఖచ్చితంగా ఇది తీసుకోవాలంటే ఖచ్చితంగా కొనాల్సిందే. కానీ కొన్నిసార్లు నీడ్స్, వాంట్స్ రెండు ఉంటాయి. నీడ్స్ అంటే ఖచ్చితంగా అవసరమైనవి, వాంట్స్ అంటే మన కోసం లేదా మన సంతోషం కోసము, లేదా ఇంకొకటి మన సంతోషమే కాదు, దాని అవసరం లేకపోయినా తాత్కాలికంగా సంతృప్తినిచ్చేటటువంటి కొన్ని వస్తువులు ఉంటాయి. అవి పోస్ట్ పోన్ చేయండి. అవి ఏమనేది మనకి ఎలా తెలుస్తుందంటే, ఒక చిన్న చిన్న వస్తువులు ఏదో కొనాలనుకుంటారు, అది వాంట్స్ అంటే అవసరం లేదు కానీ కావాలని ఆశ, దాన్ని చూడండి. ఒక 2-3 డేస్ మీరు వెయిట్ చేయండి, కొనకుండా ఆలోచించండి. ఆ 2-3 రోజుల తర్వాత కూడా కొనాలి ఖచ్చితంగా అవసరం అనుకుంటే కొనండి. అదేవిధంగా పెద్ద విషయాలు, పెద్ద వస్తువులు అంటే కొంచెం ఖర్చు ఎక్కువ పెట్టే వస్తువులు ఒక 1 వీక్ నుంచి 2 వీక్స్ వెయిట్ చేయండి. ఆ వస్తువు కావాలా వద్దా అనేది ఆలోచన చేయండి. 2-3 వారాల తర్వాత ఆ వస్తువు యొక్క అవసరం మీకు ఉండకపోవచ్చు మేబీ. సో ఉండకపోవచ్చు అంటే అది అవసరం లేదు కదా, సో కొనాల్సిన పని లేదు. సో కంపల్సరీగా 2-3 వారాల తర్వాత కూడా దాని అవసరం ఉంది, ఆ వస్తువు యొక్క అవసరం చాలా ఎక్కువ ఉంది ఇంట్లో అన్నప్పుడు అది మీకు నీడ్తో సమానం, అప్పుడు ఖచ్చితంగా కొనాలి. అవసరం లేదనుకుంటే అవాయిడ్ చేయండి. సో ఈ విధంగా అయితే సేవింగ్స్ చేసుకోండి. చక్కగా మీరు టార్గెట్ పెట్టుకోండి. ఇక్కడ 10 గ్రామ్స్కి అడిగారు కాబట్టి నేను కమెంట్స్లో చూసి సబ్స్క్రైబర్కి ఇచ్చాను రిప్లై. ఇది అందరికీ కూడా యూజ్ అవుతుంది. ఇప్పుడు ఈ విషయాలన్నీ కూడా అందరూ మిడిల్ క్లాస్ ఆడవాళ్ళు, బిలో మిడిల్ క్లాస్ ఆడవాళ్ళందరూ కూడా మనం కొంచెం మన ఆదాయాన్ని బట్టి మనం క్యాలిక్యులేషన్స్ చేసుకొని మనం ఎంత సేవింగ్స్ చేయగలమో చెప్పాను కదండి. 10 గ్రాముల, 20 గ్రాముల, 30 గ్రాముల అనేది మన టార్గెట్ అనేది వాళ్ళ ఆదాయాన్ని బట్టి పెట్టుకోండి. బట్ కొంచెం ఎక్కువగానే పెట్టుకోండి. 10 గ్రాముల టార్గెట్ పెట్టుకుంటే అట్లీస్ట్ ఒక 6, 7, 8 గ్రాముల వరకు సేవింగ్స్ చేయగలుగుతారు. అందుకని లేదా 5 గ్రాములు కొనాలి అనుకున్నప్పుడు 6 గ్రాములు టార్గెట్ పెట్టుకోండి. ఒక 4 గ్రాముల నుంచి 5 వరకు రీచ్ అవుతాం. ఎప్పుడూ కూడా మనం అనుకున్న టార్గెట్ కన్నా ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ అంటే టార్గెట్ అనేది ఎక్కువగా పెట్టుకోవాలి. ఒక 10 గ్రాములు అనేది 15 గ్రాములకు పెట్టుకోవాలి. అంటే ఇంచుమించుగా మన గోల్డ్ ప్రైస్ అటు పెరుగుతూ ఉన్నప్పుడు కొనలేని పరిస్థితులు కూడా ఉంటాయి. కొన్నిసార్లు ఆలోచిస్తాము, కొంచెం తగ్గాక కొందాం అనుకుంటాం, కానీ తగ్గుముఖం పట్టకపోవచ్చు. అప్పుడు మనకు టైం డిలే అవుతుంది, పెరుగుతూనే ఉండొచ్చు. మళ్ళీ తప్పదన్నట్టుగా పెరుగుతున్నా కూడా కొన్నిసార్లు కొనాల్సి వస్తుంది. సో ఇంకా పెరుగుతుందేమోననే భయం అలా ఉంటుంది కదా. కాబట్టి కొంచెం టార్గెట్ ఎక్కువనే పెట్టుకోండి. తక్కువగా తీసుకున్నా సేవింగ్ చేసినా ఇబ్బంది ఏమీ లేదు. మన కోసం మన సంతోషం కోసం చేసుకునే పనులే కాబట్టి ఇవాళ కాకపోతే రేపు సేవింగ్స్ చేస్తాం. కానీ సేవింగ్స్ చేసుకుంటే మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. అది కూడా బంగారం కొనాలి కొనాలి అనేది ఏం కాదండి. ఇక్కడ జ్యువెలరీ పర్పస్గా చెప్పట్లేదు, నేను ఒక ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా ఫ్యూచర్లో మనకంటూ ఒక ఆదాయం కలిగించేటటువంటి పనిగానే చూసి చెప్తున్నాను. అదొక్కటి గ్రహించండి. అంటే మనం ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తే మనకు లాభం ఉంటుంది 5 ఏళ్ల తర్వాత, 10 ఏళ్ల తర్వాత అంటే ఖచ్చితంగా రియల్ ఎస్టేట్ కదా. మరి రియల్ ఎస్టేట్లో మనం పెట్టగలమా? ఇంట్లో ఆడవాళ్ళు పెట్టలేరు, అందులో ఆదాయం లేని ఆడవాళ్ళు అసలు పెట్టలేరు. మన ఊహకి అందనటువంటి విషయం. బట్ చిన్న చిన్నదిగా సేవింగ్స్ చేసుకుంటూ అరాకొరా కొంచెం కొనగలిగేది మనం బంగారమే. ఇంకా బట్టలు, వస్తువులు, ఎలక్ట్రానిక్ వస్తువులు ఇవేవి ఆదాయాన్ని తెచ్చిపెట్టవు కదా. కాబట్టి బంగారం అనేది ఒక ఆప్షన్గా తీసుకున్నాం మనం. కాబట్టి ఇది ఫాలో చేయండి. మరొక మంచి వీడియోతో అయితే మళ్ళీ కలుసుకుంటాను. కొత్తగా ఎవరైనా చూస్తుంటే మాత్రం తప్పకుండా మన ఛానల్లో చాలా కంటెంట్స్ ఉన్నాయండి, ఒకసారి చూడండి. ఒక అరగంట మీది కాదనుకొని కొన్ని కంటెంట్స్ చూడండి. నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, రోజు ఫాలో అవ్వండి. ఓకేనా? బాయ్ అండి. Have a nice day.